హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మేము రామేశ్వరం నుంచి ధనుష్కోడికి వెళ్తున్నాము. ఈ వీడియో చాలా బాగుండిద్ది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మేము ఫ్యామిలీతో వెళ్ళాం కాబట్టి మీరు కూడా ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయిద్ది. మేము ముందు రామేశ్వరానికి ట్రైన్ ద్వారా చేరుకున్నాము. ఇది టూ ఇయర్స్ బ్యాక్ తీసాం కాబట్టి అప్పుడు ట్రైన్స్ రన్నింగ్లోనే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ బ్రిడ్జి కడుతున్నారు కాబట్టి ట్రైన్స్ రన్నింగ్లో లేవు. మీరు రావాలనుకుంటే బస్సు ద్వారా వచ్చేయచ్చు. మేము పొద్దున్నే ఉదయం ఎనిమిది తొమ్మిదింటికల్లా ఇక్కడ రామేశ్వరం చేరుకున్నాము. అక్కడి నుంచి ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పదింటికల్లా రెడీ అయిపోయాము. అక్కడే లోకల్గా ఆటో మాట్లాడుకొని రామేశ్వరం మరియు ఈ Dhanushkodi మొత్తం ఒక టూర్ లాగా ప్లాన్ చేసుకొని మొత్తం వ్యూస్ అన్నీ కవర్ చేసుకోవాలని ఆటో వాట్ల ఆటో వాళ్ళతో మాట్లాడుకున్నాము. ముందుగా మమ్మల్ని ఆటో వాళ్ళు ఈ రామేశ్వరం నుంచి Dhanushkodi దూరం కాబట్టి ధనుష్కోడికి తీసుకొచ్చారు. ఈ జర్నీ కూడా చాలా బాగుంది. మధ్యలో రోడ్డు, అటు ఇటు సముద్రం, చాలా బాగుంది వ్యూస్ మాత్రం. మీకు కనబడుతుంది చూడండి, అది ఒకప్పటి రైల్వే స్టేషన్ అంట. అప్పుడు రామేశ్వరం నుంచి ఇక్కడ దాకా రైల్వే స్టేషన్ రైలు రన్నింగ్లో ఉండేది. మధ్యలో తుఫాన్ రావడం వల్ల ఈ మొత్తం ఈ ఊరు ఊరు కొట్టుకుపోయి రామేశ్వరంలో దాకే ట్రైను అక్కడ దాకే స్టాప్ చేసేసారు. ఇదంతా మొత్తం బ్లాక్ చేసేసారు. రైలు ఇక్కడ దాకా రాదు, ఓన్లీ రోడ్డు ప్రయాణమే ఉంది. మీరు ఈ ఈ జర్నీని ఎంజాయ్ చేయాలంటే కంపల్సరీగా మీరు రామేశ్వరం రావాల్సిందే. రామేశ్వరం వస్తేనే కానీ మనం Dhanushkodi దగ్గరికి చేరుకొని అక్కడి నుంచి వ్యూస్ ఎంజాయ్ చేసుకుంటూ మనం మన చిట్ట చివరి, అదే మన ఇండియా బోర్డర్, మన ఇండియాకి చిట్ట చివరి ఊరిని మనం చూడొచ్చు. ఇక్కడి నుంచి మనకి శ్రీలంక దాదాపుగా ముప్పై కిలోమీటర్లు అని చెప్తున్నారు. కానీ రామసేతు ఇక్కడే కాబట్టి నిర్మించింది. మనకి రామసేతు ఇక్కడే కాబట్టి ఇది చాలా పవిత్రమైనది స్థలం, హిందువులకి చాలా మంచిది. ఇక్కడ రాముల వారి గుళ్ళు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ రామేశ్వరంలో. మేము ధనుష్కోడికి వచ్చాం కాబట్టి ఈ Dhanushkodi కూడా చాలా బాగుంది. ఇదంతా అటు ఇటు సముద్రం, మధ్యలో రోడ్డు, ఎంతో బాగుంది. మీరు ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఈ చోటు మాత్రం. మేము ఆటోతో ఆటోలో ఇక్కడ దాకా చేరుకున్నాము. ఇక్కడైతే చాలామంది వచ్చారు, చాలామంది ఫోటోలు దిగడం ఎంజాయ్ చేస్తున్నారు అన్నీ. ఇక్కడి నుంచి మనకి శ్రీలంక దగ్గరే అంటున్నారు. మనకేం ఇక్కడి నుంచి కనబడదు కానీ శ్రీలంక.
ఇక్కడ నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల అంత ముందు అయితే ఇక్కడ నుంచి బస్సు ద్వారా అటువైపుకి వెళ్ళేవాళ్ళు, కొంచెం దూరం ముందుకు వెళ్ళేది. కానీ ఇక్కడ నీళ్ళు మరీ ఫుల్గా ఉండటం వల్ల ఈ రింగ్ లాగా ఉంది, ఇది ఇక్కడ దాకే వస్తూ వచ్చాము. కింద దిగడానికి కూడా లేదు, అవకాశం లేదు, నీళ్లు ఫుల్గా వచ్చేసింది. కొన్ని కొన్నిసార్లు నీళ్లు వెనక్కి పోవటం వల్ల ఇక్కడ నుంచి దిగి కొంచెం ముందుకి బస్సులు కూడా వెళ్ళేవి. ఇప్పుడు వెళ్ళట్లేదు కాబట్టి ఇక్కడ దాకే ఉంది. ఇక్కడ ఫోటో షూటింగ్ కానీ రీల్స్ చేయడానికి కానీ చాలా బాగుండిద్ది. ఇక్కడ మాకు పిల్లలు ఆకలికి పక్కన ఉన్న మామిడికాయ ముక్కలు అది దానికి కొంచెం కారం వేసి ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది అది మాత్రం. పిల్లలు తినటానికి ఏదో ఒకటి దొరికిపోతుంది ఇక్కడ. మాకు మాత్రం ఆకలికి అది తినలేకపోతున్నాము, పిల్లలకైతే సరిపోతుంది. పెద్దవాళ్ళు కూడా చాలా బాగుంది. మా అమ్మ నాన్న కూడా వచ్చారు మాతో పాటు. వాళ్ళు కూడా ఈ ప్లేస్ చూసి చాలా ఎంజాయ్ చేశారు. మనం జీవితంలో ఒక్కసారైనా సరే ఇలాంటి చోటకి ఇచ్చేసి ఎంజాయ్ చేయాలి. ప్రతి ఒక్కరూ ఈ వ్యూస్ మాత్రం ఎంజాయ్ చేయాల్సిందే. ఈ జర్నీ కూడా చాలా బాగుండిద్ది. ఈ వీడియో కేవలం రామేశ్వరం నుంచి మేము ధనుష్కోడికి మాత్రమే చేరుకున్నాము. ఇక్కడికి చాలామంది వాళ్ళ కార్లు అలాగే ఓన్ వెహికల్స్ వేసుకొని చాలామంది వస్తున్నారు. ఇక్కడ మనం మన వేరే పక్క రాష్ట్రాల నుంచి రావాలంటే మనకు కుదరదు కాబట్టి మనం ఇక్కడికి వచ్చి ఆటో తీసుకొని వెళ్తామే కరెక్టు, ఫ్యామిలీతో వచ్చాం కాబట్టి. సో ఈ వీడియో మీకు ఇక్కడ వరకే ఎంజాయ్ చేస్తున్నాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ వీడియోకి మీరు లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ వీడియోలు అలాగే కొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోలు మొత్తం ఈ నేను ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను కాబట్టి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.